గత ప్రభుత్వము పెన్షన్లు 3000 అని చెప్పి 250 250 సంవత్సరానికి అని చెప్పి 5 ఏళ్ళు గడిపినారు. 5 ఏళ్ళకు గాను 1000 రూపాయలు ఇచ్చినారు, 3000 చేసినారు. ఇంతకుముందు కూడా 200 నుంచి 1000 రూపాయలు చేసినాడు మా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా 1000 రూపాయల నుంచి 2000 చేసినాడు. 2000 నుంచి ఇప్పుడు వాళ్ళు 250 250 పెంచుకుంటూ వచ్చినారు. అంతేగాని దాన్ని గొప్పగా చెప్పుకుంటూ పోతున్నారు, మేము ఇచ్చినాం మేము ఇచ్చినామని. అదే కాదు, ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత 4000 చేసి వికలాంగులకు 6000 చేసినాడు. ఒక కిడ్నీ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకు కూడా 15,000 చేసి జూన్ నుంచి జూలై 1 నుంచి ఆగస్టు 1 2 నెలలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. బయట ప్రజలు కూడా మేము ఇళ్ళ దగ్గరికి పోతే మాకు దేవుడు ఆయన, మాకు అన్నం పెట్టి ఆయన అని చేతులెత్తి దండం పెడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు అనంతపూర్ నుంచి తీసుకుంటే గత ప్రభుత్వం ఏంది చేసింది లేదు, వాళ్ళు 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 దోచుకోవడానికే సరిపోయింది. రోడ్లు కానీ అనంతపూర్లో ఒకసారి వచ్చి అనంత వెంకటరామరెడ్డిని చూడమని 5 ఏళ్ళు ఏమొచ్చి చేసినాడని, ఏమొచ్చి పీకినాడని ఈ పొద్దు మాట్లాడుతున్నాడు. దగ్గుబాటి ప్రసాద్ అన్న గారిని మాట్లాడితే మటుకు మా ఎమ్మెల్యే గారిని మేము సహించేది లేదు. అదేవిధంగా ఈ నడిమంక ఏ రోజు ఏ ఒక్క రోజు ఒక పిరికెడు మట్టి ఎత్తినాడని చెప్పి మాట్లాడతాడు ఆయన, అది మేము సహించము. ఇంకోటి చెప్తున్నాం, మీరు ఏదైనా చేసి ఉంటే ముందుకు రాండి, లేదా ప్రజలకు ఏదైనా చేసిన ఉన్న పెన్షన్లే పీకేసినారు. ఉన్న పెన్షన్లు ఒంటరి మహిళ కానీ ఏదో కార్లు ఉన్నాయని చెప్పి ఇండ్లు పట్టాలు గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలకు కూడా మీకు ఇండ్లు ఉందని చెప్పి పెన్షన్లు మీ ఇంత దారుణం ఎక్కడా లేదు. ఆడోళ్ళను కూడా రాష్ట్రం మొత్తము పోలీసు వాళ్ళతో కొట్టించి ఏదన్నా మేము ప్రజల ద్వారా మాట్లాడినా కూడా మా పైన కేసులు పెట్టి మమ్మల్ని 5 ఏళ్ళు చిత్రహింసలు అరాచకాలు ఇట్లా చేసినది ఆ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అందుకే బాగా ఎన్డీఏ కూటమి బాగా బుద్ధి చెప్పింది. చంద్రబాబు నాయుడు కావాలని మీ వైఎస్ఆర్ వాళ్ళే మీ కల్లా జై కొడుతూ మాకు ఓట్లేశారు. ఓట్లేసి మా ఎమ్మెల్యే గారిని కానీ తదుపరి ఇక్కడ మొత్తము రాష్ట్రం మొత్తము అంతా గాలి గాలి వచ్చినట్టు వచ్చి మీది ఊడ్చకపోయింది. ఇంకా 11 కూడా ఇప్పుడు కూడా 11లో ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారని కూడా మీరు కూడా భావించాలి. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడిని కోరుకున్నారు రాష్ట్రము. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినాడో ఆ విధంగా ఖచ్చితంగా చేస్తాడు, మా బాధలు కూడా తీరుస్తాడు. ఇప్పుడు వచ్చి ఇంకా రెండో నెల జరుగుతూ ఉంది. జరుగుతుంది వెంటనే ఎన్ని పథకాలు విడుదల చేస్తాడో ఒకసారి మీరే గమనించాలా. మీరు గమనించేది ప్రజలు కూడా గమనిస్తున్నారు, మీరు ఏం చేసినారు ఏం కథ అనేది. అసలు ఆయనకు మొగమే లేదు. ఇంకోటి పోరాడుతున్నాడు, నాకు హోదా కావాలా ప్రతిపక్షమని. నీకు ప్రతిపక్షం కాదు కదా, ఇంకా నీ జీవితకాలం నువ్వు ఇంట్లో కూర్చొని ఎమ్మెల్యే హోదాగా అసెంబ్లీకి రాన్నా జగనన్న మేము ఇదే చెప్తున్నాము. ఇంకా మా పైన మా ఎమ్మెల్యే గారుల పైన మీరు దుమ్ములు పోసేది కూడా మానుకొని, ఇవన్నీ మానుకొని ఇంటి దగ్గర కూర్చోవచ్చని మేము కోరుకుంటున్నాం అంతే.